అయితే కొండగట్టుకు బయలుదేరారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన తొలిసారిగా కొండగట్టుకైతే వెళ్తున్నారు. కొండగట్టులో ఆయన తన మొక్కులను అయితే చెల్లించుకున్నారు. ఎగ్జాక్ట్గా 11 o'clockకి ఆయన కొండగట్టుకు చేరుకుంటారు. అండ్ 12:30 దాకా ఆయన కొండగట్టు ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు అన్నట్లుగా కూడా అయితే టాక్ వినిపిస్తోంది. 12:30 తర్వాత అయితే ఆయన కొండగట్టు ఆలయం నుంచి బయటకు వస్తారు. ఈ నేపథ్యంలో అటు తొలిసారిగా డిప్యూటీ సీఎం అయ్యాక, ఎమ్మెల్యే అయ్యాక పర్యటిస్తున్నారు కాబట్టి ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నట్లయితే టాక్ వినిపిస్తోంది. మరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడితే ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారు? అండ్ నిన్న జనసేన నేత సాగర్ అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం అండ్ జనసేన 21కి 21 సీట్లు సాధించిన నేపథ్యంలో ఒక భారీ విజయం అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం అండ్ తెలంగాణలో ప్రభావం చూపిస్తుంది అన్నట్లుగా కూడా ఆయన పక్కాగా చెప్తున్నారు. అండ్ తెలంగాణలో కూడా రాబోయే ఎన్నికల్లో కావచ్చు, రాబోయే రాజకీయాల్లో తప్పనిసరిగా జనసేన తన మార్క్ని చూపిస్తుంది అన్నట్లుగా కూడా కుండబద్దలు కొడుతున్నారు జనసేన నేతలు. మరి ఇవాళ పర్యటనలో అటు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రజలను ఉద్దేశించి ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారో చూడాలి.